ప్రభు అయిన యేసు సదా తోడుగా ఉండి మేలు చేసే దేవుని నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని జీవిత సత్యాల్ని, ఆత్మ సత్యాల్ని తెలుసుకుంటూ మరి దైవ భయము అనే టాపిక్ మీద మరి వివిధ భక్తుల యొక్క తలంపుల్ని మరి సేకరించి మీతో అందిస్తానికి ఇష్టపడుతున్నానండి. మనకు నిన్నటి మన ఆలోచన పరిమాణమే ఈరోజు నేటి ఆలోచనలు ఉంటాయి, రేపటి జీవితాన్ని కూడా సృష్టిస్తాయి. అందుకని మనం ఏ రోజుకా రోజు అనుదిన ఆహారంతో మనం మంచి ఆలోచనలు పోషించుకోవడం చాలా అవసరం. వైద్య నిర్లక్ష్యం వల్ల రోగి మరణిస్తాడు, ఇంజనీర్ నిర్లక్ష్యం వల్ల కట్టడాలు కూలిపోతాయి, ఆఫీసర్ నిర్లక్ష్యం వల్ల పని కుంటుపడుతుంది, ఉపాధ్యాయ నిర్లక్ష్యం వల్ల మరి తరగతి విద్యార్థులు నాశనం అవుతారు. కానీ బైబిల్ జ్ఞానము కరువైతే మన కుటుంబాలు, మన సమాజము నశించిపోద్దు. కనుక పరిశుద్ధ గ్రంథాన్ని శ్రద్ధతో పఠించుతూ ప్రార్థించుతూ విశ్వాస జీవితాన్ని సహవాసంతో సాగిపోవాలని నేర్చుకోవాలి. మరి అధైర్యం అవహరి ఆవరిస్తుందని అనుమానం వస్తే సరే, ఎంత మాత్రం ఉపేక్షించక మగ్గులో తుంచేయాలి. అధైర్యాన్ని ఎప్పుడు రానివ్వద్దు. మనిషికి మనిషికి తేడా అనేది ఆస్తిలోను, అంతస్తులోను, కులంలోను, మతంలో ఉండదు. తేడా అనేది మన మనసును బట్టి, మన మతి ఎంతో మన గతి అంతే ఉంటుందని గ్రహించుకుని మన మనసులని ఎవరి మనసు దేవుని మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతితో ఉంతా ఉంచుతాడు. విభేదాలు లేకుండా అందరినీ సమదృష్టితో చూడగలడు. అయితే చినుకంత అనుమానం ఏ బంధాన్నైనా ప్రమాదము. మరి సముద్రమంత ప్రేమ ఉన్నప్పటికీ ద్వేషానికి దూరంగా ఉండటం చాలా అవసరం. నలుగురికి పంచితే జీవితం, నలుగురిని పెంచితే జీవితం, నలుగురిని బాగు చేస్తే జీవితం, నలుగురిని నలుగురు బాగుపడితే జీవితం, నలుగురు మెచ్చుకుంటే జీవితం, నలుగురు వచ్చిపోతే జీవితం, నలుగురు మధ్య చనిపోతే మంచి జీవితం, నలుగురిని మోసుకెళ్లే వారిని సంపాదించుకుంటే జీవితం. ఇవన్నీ జీవితాన్ని మరి సుఖమయం చేయాలంటే, ప్రభు దగ్గర నిత్యత్వం జీవించాలంటే మనము నలుగురిలో మంచి చేస్తూ జీవించడం చాలా అవసరం. ఈ అనుభవాలు మనకు చాలా చాలా స్ఫూర్తినిస్తాయండి. అది కొంచెం ఆలోచించుకుంటే చక్కని తలంపులు మన హృదయాన్ని ధైర్యపరుస్తాయి. అయితే ఆశ్రయం ఇచ్చేవాడి వాడిని చూసి తలకెక్కకుండా, ఉపదేశం ఇస్తే మొహం తిప్పుకోకుండా, గౌరవం చూపితే బాధ చదువుకోవడం, ఉపకారం చేస్తే గర్వం ప్రదర్శించటం, విశ్వాసం చూపిస్తే వెన్నుపోటు పడటం, క్షమం చూపిస్తే బలహీనం అనుకోవడం, ప్రేమను చూపిస్తే మోసగించటం, ఆ రకంగా ఎదురు తిరిగేటువంటి మనస్తత్వం మనలో ఎప్పుడూ రానియకూడదండి. మరి భక్తుల మాదిరి ఆపకూడదు. చక్కటి మాట. శత్రువులు తరిమినా అరణ్యంలో ఉన్న దావీదు వలె స్తుతించడం ఆపవద్దు. భక్తి జీవితం నాకు ఎన్ని ఆటంకాలు వచ్చినా దానియేలు ప్రార్థనా జీవితం ఆపవద్దు. పరిచర్యలో ఎన్ని ఆటంకాలు వచ్చినా పేతురు యోహాను వలె దేవుని బోధను ఆపవద్దు. అభ్యంతరాలు ఉన్నా పౌలు వలె సువార్తను ఆపవద్దు. ఆస్తులు పోయినా సమస్తము కోల్పోయినా యోబు వలె యథార్థంగా జీవించడం ఆపవద్దు. లోక లోక హేళన చేసినా, తృణీకరించినా, ఆటంకపరిచినా నెహెమ్యా వలె ప్రభు పని ఆపవద్దు. మరణం ఎదురైనా మొర్దెకై వలె దేవుని ఆజ్ఞలు పాటించటం ఆపవద్దు. మరి ప్రాంతాలు మారినా వ్యాపారంలో ఉన్న లూదియ వలె ఆరాధించడం ఆపవద్దు. శరీర కోరికలు వెంబడించిన యోసేపు వలె పవిత్రంగా జీవించడం ఆపవద్దు. అగ్నిగుండం లాంటి శ్రమలు ఎదురైనా షడ్రక్ మేషక్ అబేద్నెగోల వలె దేవుని కొరకు జీవించటము ఆపవద్దు. ఎవరు భాగ్యవంతులు అంటే మరి దయాహృదయం కలిగిన వారు, కష్టార్జితం అనుభవిస్తూ క్షేమంగా బతికేవారు, చురుగ్గా ఉండేవారు, దేవుని సన్నిధిలో నిలిచేవారు, ఉత్తమ ప్రతీకారం చేసి వెదజల్లి దరిద్రులకు ఇచ్చేవారు, క్రీస్తు విషయం నిందలు భరించేవారు, దీన్ని అనుసరించి రాజు దగ్గర జ్ఞాన వివేకంగా ఉండే సేవకులు, దుష్టత్వ దుష్ట జీవితం కలిగిన మరి భాగ్యవంతులు ఏమాత్రం కాలేరు. ఈ రకంగా మనము మన మన కలిగిన భయాలన్నింటిలోంచి ఆయన తప్పించే దేవుడు. మరి మనం ఆశీర్వాదకరంగా జీవించడానికి మనం ఇష్టపడాలి. దేవుని యొక్క తలంపుల్ని మనం మనసుల నిండా ఉంచుకొని మరి పవిత్ర జీవితం జీవించడానికి మనం ఎప్పుడు కూడా ఇష్టపడుతూనే ఉండాలి. మరి ఆ ప్రభు మనకి ఎన్నో మంచి మంచి అవకాశాలు ఇస్తూ మరి మంచి తల్లిదండ్రుల్ని, మంచి స్నేహితులు ఇచ్చినందుకు దినము స్తుతించాలి. మన తల్లిదండ్రులు మన కన్న తల్లిదండ్రులు మనకి ఇస్తున్నారో ఆలోచించకుండా వాళ్ళకు మనం ఏమి ఇస్తే సంతోషపడతారో ఆలోచించాలి. నలిగినంత మాత్రాన కరెన్సీ నోటు విలువ తగ్గిపోదు, ఓడినంత మాత్రాన మనిషి జీవితం ఆగిపోదు. మన జీవితంలో ఎవరికి తక్కువ చూడకూడదు. ఎందుకంటే రూపాయి పెన్ను కూడా ఐదు కోట్ల చెక్కు రాస్తుందట. పడిపోతామని బాధపడితే నడక రాదు, ఓడిపోతామని భయపడితే విజయం రాదు. ప్రయత్నిస్తూ పోతే మరి మన ఫలితం అదే వస్తుంది. అయితే ఈ దినాన మంచి టాపిక్ దేవుని ఎడల భయము గురించి తెలుసుకుందాం. భయం గురించి పరిచయ ప్రపంచంలో ఏ ప్రాణైనా భావోద్రేకాలతోటి భయం అంటూ ఉంటూనే ఉంటుంది. ఎవరు ఎప్పుడు ఎందుకు భయపడతారో చెప్పలేం. ఆ మరి ఆసక్తి, కోరిక, అజ్ఞానం వల్ల కూడా పతనం తప్పదు. మరి సుగుణశీలులై జీవించాలి అని అందరూ చెప్తారు. నిర్ణయం మరి నిర్ణయం అంతే. అధర్మంగా మరి తప్పు చేస్తే భయం కలుగుతుంది, వాస్తవంగా జీవిస్తే భయం ఉండదు. మరి జయము మరి ఉత్సాహకరంగా మనం జయోత్సాహంతో ఉండాలంటే, భయం పో చూడాలంటే యెహోవా భయభక్తులు బహు ధైర్యం పుట్టిస్తుంది కనుక ఆయన ఆశ్రయించటం మేలు. భద్రతకై భయం మరి గమనించుకోవాలి. ఆకలి మరి ఆకలి భయంతో ఆహారం పుట్టిందట. భద్రతకై మరి ఈ రకంగా ఎన్నో మార్పులు మనకి భయం వల్ల కలుగుతాయి. సమయపాలన కావాలి. భయపడరాదు క్రీస్తు విశ్వాసి, భయపడి దిగులు పడరాదు సుమి. బైబిల్ నందున నాయమగ వాగ్దానంబులు కలవు, భయపడకూడని పగులు జయము కలుగా. మూడు వందల అరవై ఆరు కలవు ఏడాది పొడుగున, భయపడకు నిరాశ పడకు అని ఒక చక్కటి పాట దేవదాసయ్య గారు రాశారండి. మరి దేవుని స్వతంత్రించుకుని దేవుని వాగ్దానాలపై మనం జీవించడం కూడా నేర్చుకోవాలి. భయం నుండి విడుదల కోరుకుంటారు, కృపను పొందగలమా? మరి భయము కలవరము మనకెప్పుడు కవలవల ట్విన్స్ అట. భయము కలవరం ఇవి మనకు దూరంగా ఉంచుకోవాలి. మరి మన వ్యాపారంలో నష్టం అవుతుందా, మనం ఫ్యూచర్ ఎలా ఉంటుంది, బిడ్డలు ఎలా ఉంటారు, మనకు నష్టాలు జరుగుతాయా అని నిద్రమాత్రలు పాడు చేసుకున్నాము, బాధ ఆరోగ్యం పాడు చేసుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటున్నారు ఈ రోజుల్లో. సౌందర్యం కోసం కోల్పోతామని భయపడే వాళ్ళు, మరి గాయకులు గొంతుపోతుందేమో వాడుకోరేమో అని భయం. కానీ ఒక నేను ఒకసారి చెప్పాను, L I C life in Christ, ఎల్ఐసీలు తీసుకుంటూనే ఉంటారు. మనం మాత్రం క్రైస్తవులంగా ఎల్ఐసి ఉంచుకోవాలి. Life in Christ, life in Christ, L I C. అయితే మరణం తర్వాత బిడ్డలు మరి ఈ రకంగా ఆలోచనలతోటి మనం మనసు పాడు చేసుకోకుండా, మరి సమాధితో అంటే భయం, దెయ్యం అంటే భయం, ఎన్ని భయాలకు శాంతి పోగొట్టుకోకుండా, మరి రక్తం చూస్తే భయం, కారు చీకటి ఉంటే భయం, ఇవన్నీ భయాల నుంచి పలు భయములు బలముకు చుట్టుకున్న నీవు అభయం ఇచ్చావు, విడువని ఎడబాయని వాగ్దానం ఇచ్చావు, నా వాగ్దానాలు పట్టుకుని పోదాం. వృద్ధాప్యం వల్ల భయపడడం అనుభవాలన్నింటి నుంచి దూరం చేసుకుందాం. ఆయన నలభై ఒకటో కీర్తనలో నీ కుడి చేయి పట్టుకుంటున్నాను, నేను నిన్ను ఆదుకున్న దేవుడు నేనే, భయపడకు అని చెప్పి ఎంతో చక్కటి మాటలు యెషయా నలభై ఒకటి ఎనిమిది నుంచి పది వరకు ఉన్నాయండి. అయితే మరణము యొక్క బలము గలవానికి జీవితం అంతా విడిపించుటకు రక్త మాంసంలో పాలువాడాయనని చెప్పారు. మరి విశ్వాసైన భయాలు ఉంటాయి కాబట్టి మరి యేసు రక్తం అని చెప్పుకోవాలి. అన్ని నామముల కదా పైన యేసు నామం పలకాలి, యేసు రక్తం పలకాలి. మరి భయభక్తులపై జయం, భయభక్తులు ఉంటే మనం జయ జీవితం జీవిస్తాం. మరి ఆ కీర్తనలు యాభై ఆరు మూడులో నాకు భయం సంభవించిన దినమున నేను నిన్ను ఆశ్రయించుచున్నాను. ఎంత మంచి అభయం అండి. భయం వచ్చినప్పుడు ఆయన ఆశ్రయించే అనుభవం కావాలి. నేను భయం రాగానే క్రీస్తు ఆనుకుంటే అవసరం. మరి ఒక ఒకరికి డబ్బులు ఇచ్చి దాచిపెట్టమంటే మళ్ళీ వాళ్ళు నమ్ముతామనే కదా. మరి పరలోకం తండ్రిని మనకు మన జీవితం ఆ నూతన జీవితం నిత్య జీవితాలు నిత్యత్వంలో మనకి అవకాశం ఇస్తున్నాడంటే ఎంతగా నమ్ముకోవాలి మనం. అంతగా నమ్మదగిన సహాయకుడు మనకు ఆయనే. మరి బిలీవింగ్ అండ్ ట్రస్టింగ్ కూడా తేడా ఉంటుందండి. బిలీవింగ్ వేరు, ట్రస్టింగ్ వేరు. విశ్వాసని మరి ఆ విశ్వాస విశ్వాసంగా ఉండటం, ఆశ్రయించడం, ఈ రెండు కూడా వేరే వేరే తేడాలుగా మనం క్లీన్ గా గమనించుకోవాలి. సమస్యలను సమస్యలు పరిష్కరించగలిగిన శక్తిమంతుని ఆశ్రయించాలి. భయం సైతాన్ని పెట్టే అనుభవమే మరి సైతాను జయించాలంటే మనం యేసు రక్తాన్ని, యేసు నామాన్ని వాడాలని చెప్పుకుంటున్నాం కదా. భయాలన్నీ పోగొట్టుకోగలం. అయితే నేనే మార్గము సత్యమైన అసలు మార్గం గుండానే వెళ్ళటానికి ఆయన రక్తం ద్వారా విమోచనాన్ని మనం ఎప్పుడు నమ్ముకోవాలి. కీడు కలిగిన భయము దూరమైపోవాలి. దుర్వార్తకు జడియడని చెప్పి ఉంటారు. తర్వాత తొంభై ఒకటి పదమూడులో కూడా సింహములు నాగపాములు అడగదొక్కదవు అని చెప్పి ఉన్నారు. ఏ తెగులు నీ గుడారం సమీపించదు. అందుకని మనం ఆ వాగ్దానాలన్నీ అభయం చూసుకోవాలి. చక్కటి ఇరవై మూడో కీర్తనలో గడాంధకారపు లోయలో సంచరించిన ఏ అపాయం భయపడనని చెప్పాడు. ఏ అపాయం నాకు భయపడను, అదే మాట అండి. అది ఎంత అభయం ఇచ్చే మాట. అయితే మత్తయి పద్దెనిమిది పద్దెనిమిదిలో ఇద్దరు లేక ముగ్గురు కలిసి ప్రార్థిస్తే దేవుడు తోడుగా ఉంటాడు. ఆయన మనకి పిలిస్తే పలికే దేవుడు ఉన్నాడు, మన స్వస్థ ఇచ్చేవాడు. ఒక చక్కటి వాక్యం ఉందండి. ఒక నేను ఇద్దరు ముగ్గురు మంచి భక్తుల యొక్క సందేశాలని నేను గమనించుకుని కొంత సమీక్ష సమీక్షించాను. మత్తయి పది ఇరవై ఎనిమిదిలో చక్కటి మాట, మరియు ఆత్మను చంపనేరక ఆత్మను దేహం నశింపచేయు వారికి మిక్కిలి భయపడండి. మిక్కిలి భయపడేది ఏంటంటే ఆత్మను శరీరాన్ని నశించేసేవాళ్ళు. అంటే లోకానుసారమైనటువంటి ఆ సైతాన్ శక్తులకి మనం జడిసిపోక నశించే వాళ్ళని మనం దూరం చేసుకుని మన ఆత్మను పోషించుకుని దేవుని ఆశ్రయించడం మంచిదని అర్థం. భయపడకూడదు అని వింటూనే ఉంటాం. ఫెయిత్ ఓవర్ ఫియర్ మూడు వందల అరవై సార్లు ఉందనుకున్నాం కదా, రోజుకొకసారి మనం ఆలోచించుకోవాలి. కొన్ని విషయాలు భయపడతాం, మరి కొన్ని విషయాలు భయపడకుండా ఉంటాం. కొన్ని భయపడకుండా ఉండేది, భయపడేది ఏంటంటే పాపానికి భయపడాలి. భయపడకుండా ఉండేది దేవుని యొక్క అభయమైన వాక్కులు విని భయపడకుండా బతకగలం. ఇది ఒక పదో తారీఖు పదవ కీర్తన, సారీ మత్తయి పదో అధ్యాయం అట థియోలాజికల్ చాప్టర్ అన్నారు. విశ్వాసులు ఎలా ఉండాలో క్లియర్గా రాయబడింది. శిష్యులు ఇద్దరిద్దరిని పంపించాడు కదా, హెచ్చరికలు చెప్పాడు. దాంట్లో ఫియర్ not, భయపడకు, భయపడాలి. ఆత్మను దేహమును చంపు వరకే భయపడాలి, చివరకు దేవునికే భయపడాలి. సోల్ డెత్ అంటే ఆత్మంగా మరణించటం, ఫిజికల్ డెత్ శారీరకంగా మరణించటం, భయపడవద్దు, భయపడము. ఈ నాలుగు మాటలను మనం ధ్యానిద్దాం. అయితే మరి భావగర్భితంగా ఉన్నాయి ఈ మాటలు, దేవుని మాటలే, నోటితో వచ్చిన మాటలే, చాలా చాలా అర్థవంతంగా ఉంటాయి క్రీస్తు మాటలు. అయితే మనకు భయం ఎలా వచ్చింది? అది కాండ మూడు ఎనిమిదిలో దేవుడు సృజించినప్పుడు ఆదాము హవ్వలకు ఎప్పుడు భయం తెలియదు వాళ్ళకి అసలు. సర్పం మోసం చేశాక ఆదా ఎక్కడున్నావు అని అడిగినప్పుడు దిగంబరపై దిగంబరిగా ఉన్నాను కనుక దాక్కున్నాను అన్నాడు. దేవుడు సన్నిధిని చూసి దాక్కున్నాడు. తనకు తానుగా దూరం అయ్యాడు కానీ దేవుడేం దూరం చేసుకోలేదు. అయితే పాపం చేసినందున వారు భయపడి దాక్కున్నారు. భయం రావడం కారణం ఏంటి? అక్కడే భయం ఆరంభమైంది ప్రపంచంలో. అది అజ్ఞాతక్రమమే పాపం కనుక విశ్వాసమైన మనం భయం తప్పదు. ఇశ్రాయేలు వాళ్ళు అప్పుడు కూడా మరి ముందు చూస్తేనేమో సముద్రం ఉంది, వెనకేమో ఫరో ఫరో సైన్యాలు ఉన్నాయి, వాళ్ళు ఎంతో భయపడ్డారు. కానీ అప్పుడు మరి మోషే ఊరుకుండండి, be still and know that I'm God అన్నాడు. మీరు నిబ్బరంగా ఉండండి అని ఆ కర్ర చాచి ఆ పాయలు చేయడం ఎంత అద్భుతమైన దీవెనండి. టెన్ కమాండ్మెంట్ సినిమాలో ఆ సీన్ ఎంతో అద్భుతమైన సీన్ అండి. అయితే మూలమైనది పాపమే. ఆ భయం నాకు ప్రాయశ్చిత్తం కావాలి. పండు తిన్నాక వాళ్ళు ఆత్మీయంగా చనిపోయారు. దేవుని సన్నిధి సహవాసం పోగ మామూలుగా చనిపోవడం కాదు, పండు తిన్నారు కానీ ఆత్మీయంగా చనిపోయారు. మనం కూడా ఆత్మీయంగా చనిపోయామని గ్రహించుకోలేకుండా ఉన్నామా? మరి కుష్టివాడికి స్పర్శ తెలియదు. అలాగే మనకి పాపం మీద సెన్సిటివిటీ లేకపోతే మనం పాపం కుష్టితో ఉన్నట్టే గుర్తుపెట్టుకోవాలి. చాలా పవిత్రంగా జీవించడానికి ఇష్టపడాలి. Fee the fear of your future సహజమే, కానీ job situations, medical reports, fear of death ఇవన్నీ ఉంటాయి మనకి. ఇవన్నీ ఉన్నప్పటికీ ప్రభువు మరి దేవుడు ఆధ్యాత్మిక మరణం రాకుండా మనం జాగ్రత్త పడే బాధ్యత మందే. హెబ్రీ రెండు పద్నాలుగులో ఎంతో చక్కని మాట ఉంది. మరణ భయం గల వాణ్ణి మరణ భయంతో దాస్యం నుండి విడిపించుటకు రక్త మాంసంలో క్రీస్తు పాలువాడయ్యాడు. మనకి మరణ భయం, ఆదాం దగ్గర భయం మొదలెట్టిన మర మరణం చచ్చిపోతామని చెప్పినప్పుడు ఆయన భయపడిపోయి దాక్కున్న ఆ భయము క్రీస్తు సిలువలో మరణించే వరకు మనకు వెంటాడింది. ఆయనలోనే మనకు అభయం. అప్పుడు అందుకనే రక్తమాంసాల పాలువాడై ఎంత మేలు చేశాడండి క్రీస్తు. అందుకే మనం రక్షకునిగా ఆయన రక్తం ద్వారా రక్షించబడి ప్రభులో జీవించడానికి ఇష్టపడే వాళ్ళంగా ఉన్నాం. ఫియర్ ఆఫ్ డెత్ విడిపించడానికి, అపవాదం జయించడానికి ఈ లోకం వచ్చారు. ఊమ్ టు థ్రోన్ అంటే పుట్టింది మొదలు మరి మన మహిమ కిరీటంలో ఆయన పాలు పొందే వరకు మనకి ఈ జీవితంలో మనం పవిత్రంగా జీవించడం. హతసాక్షులు మరణాన్ని కోరుకున్నారు. బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమని పౌలు కూడా అన్నాడు. ఒక్కొక్కళ్ళ శిష్యుల యొక్క అంతం చూస్తే ఎంత భయంకరంగా మరణించారండి, ఎన్ని రకాలుగా మరణించారు. మన అన్ని ఒకసారి వరుసగా పన్నెండు మంది గురించి చెప్పడం జరిగింది. కానండి నిజంగా నిన్ననే నేను మరి భక్తుడైన ఆంద్రేయ గురించి కూడా చెప్పడం అయింది. హతసాక్షి అన్నప్పుడు ఇంటుగా ఆ సిలువేయమని చెప్పాడు. అంత ఆ సిలువ మరణం సమయంలో కూడా రెండు లక్షల మంది రక్షించుకున్నాడు. ఎంత నమ్మకంగా సేవ చేశారండి ప్రియ బిడ్డలు. అయితే మనం అటువంటి అంత విలువైనటువంటి ఆ జీవితాన్ని జీవించకపోవచ్చు, కానీ ఉన్న దాంట్లోనే ప్రభు కొరకు నమ్మకంగా సాక్షిగా ఉంటానికి సిద్ధపడదాం. యెహోవా యందుల భయభక్తులు మరి కీర్తనలు ఆ పంతొమ్మిది తొమ్మిదిలో చక్కటి వాక్యం, యెహోవా యందలి భయము పవిత్రమైంది, అది నిత్యము నిలుచును. పవిత్రమైంది ఎటండి, ఆయన భయం ఉండాలి, ప్యూర్ అష్యూరెన్స్ మనకు ఉండాలి, మన వాగ్దానాలు స్వతంత్రించుకోవాలి. ఎంత చక్కటి సలహాలు ప్రభు మనకిస్తున్నాడు. మరణ భయం పోవాలంటే క్రీస్తు కలిగి ఉండి ఆయన సన్నిధిలో జీవించాలి. ఒక విధంగా దావీదు ఎంత అసలు సున్నతి లేని ఈ ఫిలిష్తీయుడు ఏమాత్రం అని ఎంత ధైర్యంగా చిన్నవాడు మరి ఒడిసెల రాయితోటి ఒక్క రాయితోటే చంపగలిగినటువంటి ధీరుడు. అక్కడ మరి దావీదు సౌలుకు భయపడి అక్కడ ఎక్కడుందండి, ఒకటి సమయం ఇరవై ఒకటి పదిలో అక్కడ భయపడి ఆకీషును ఆశ్రయించాడు. సౌలు వేల కొలది మరి ఆ ఆశ్రయించినప్పుడు వాళ్ళేమో ఏంటి ఈయనేనా సౌలుకి వెయ్యి పదివేలని అంత పొగిడించుకున్నాడు ఈయన అనగానే భయపడిపోయాడు దావీదు. గాతు రాజుకు భయపడిపోయాడు. ఆ మరి గతంలో గొల్యాతుకి భయపడిన వాడు ఒక్కొక్క బలహీనత మనుషులు ఎలా ఆవరిస్తుందో ఎంత స్పష్టంగా బైబిల్ స్పష్టీకరిస్తుందండి. మరి భయపడ్డ పాపమా కాదు, కానీ సహజత్వమే. కానీ ప్రభు మళ్ళీ సరి చేసుకునే అనుభవాలు ప్రభు మనకి ఇస్తాడు కదా. ప్రాణంతో మరి మరి వాగ్దానం ధ్యానించుకుంటూ మరి భయానికి దూరంగా ఉండటానికి మనం ప్రయత్నించాలి. ఆ రకంగా మనము ప్రభు కొరకు ప్రత్యేకంగా ఆయన యొక్క సన్నిధి వెతుక్కుంటూ మనం ఉండటం చాలా చాలా అవసరం. అయితే ఒకటో రాజులు పదిహేడులో ప్రవక్త ఏలియా జీవితంలో నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలను చంపాడు. ఆహాబ్ రాజుకి యెజెబెలు రాణికి బయలుపడిపోయి భయపడిపోయాడు. ప్రాణాపేక్ష, అక్కడ మాట చక్కటి మాట ఉంది, మరణాపేక్ష కలిగిన వాడైపోయాడు. అయితే అదే అధ్యాయం పదిహేడు పద్దెనిమిదిలో మరి మానవులకు భయం తప్పదు, కానీ అప్పుడు it's okay అనుకోవాలి. దేవుడు తప్పకుండా దీవించి బలపరిచి భోజనం ఇచ్చి నీకు ఇంకా పనుందని ఇంకా రాజులను అభిషేకించే బాధ్యత ఇచ్చి చాలా చక్కటి పద్ధతిలో ఆయన ఆదరించుకున్నాడండి. తన భక్తులను ఎలా ఆదరించుకోవాలో, ఎలా పోషించుకోవాలో దేవునికి తెలిసినంతగా ఎవరికి తెలియదండి. రెండో తిమోతి ఒకటి ఏడులో పిరికితనం గల ఆత్మను ప్రభు మనకి ఇవ్వలేదు, కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మను ఇచ్చాడు. పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు, అది గుర్తుపెట్టుకుందాం. ప్రకటన రెండు ఇరవై ఒకటి ఎనిమిదిలో పిరికివారు అసహ్యులు, మాంత్రికులు, అబద్ధికులు అగ్నిగుండం పాలవుతారటండి. పిరికిగా ఉండొద్దండి. పిరికివారంటే ఫియర్ఫుల్ పీపుల్ అట. మనం భయపడితే పిరికి వాళ్ళు అవుతాం, అప్పుడు నిత్యత్వంలో మనకి స్థానం ఉండదని గుర్తుపెట్టుకుందాం. సో అది spiritual death, physical death, eternal death ని మనం గమనించుకుందాం. మరి ఈ రకంగా ఆదాము స్వయంగా పారిపోయి దాక్కున్నాడు, కానీ పాపంలో జీవిస్తూ ఉంటే, పాపం నుండి విడుదల పొందకపోతే భయం తప్పదు, నరక నరకానికి అర్హులవుతాం. కాబట్టి అష్యూరెన్స్ ఆఫ్ సాల్వేషన్ కావాలి, రక్షణ స్థిరత కావాలి. అప్పుడే ఇటర్నల్ లైఫ్ మనకి ఇటర్నల్ డెత్ లేకుండా ఉంటాం. మరి ఒకళ్ళు మనం ముందు పుడతాం, తర్వాత యేసు క్రీస్తులో మరి రెండోసారి పుడతాం, తల్లి గర్భంలో పుడతాం. అంటే ఆత్మీయంగా పుట్టడం అంటే మర్మ అనుభవంలోకి రెండు పుట్టుకలు, తర్వాత ఒక మరణం, అంటే అక్కడ మనం నిత్యత్వాన్ని చేరే దగ్గర మనం మరణించటం. కానీ ఫిజికల్ డెత్, స్పిరిచువల్ డెత్ రెండు డెత్లు కూడా దేవుని లేని వాళ్ళు ఎరిగినప్పుడు అది చాలా దౌర్భాగ్యం. అటువంటి అనుభవంలోకి రాకుండా మనం జాగ్రత్త పడదాం. అయితే మన యోబు జీవితం మనకి ఎంతో ఆదర్శకరంగా కనబడుతుంది. యోబు గురించిన సాక్ష్యం కూడా ఎంతో గొప్పగా ఉంటుంది. ఇలా ఒకే గ్రంథం మరటండి ఐదు పుస్తకాలు, ఆది కాండము, నిర్గమకాండము, మరి సంఖ్యాకాండం, ఇది ఐదు కాండాలు కూడా రాయటానికి ముందే యోబు గ్రంథం రచించబడింది. ఆయన ఐదు వందల సంవత్సరాల ముందున్నాడటండి మోషేకి ముందు. అయితే క్రీస్తు పదిహేను వందల ముందు జరిగింది ఇదంతా. అయితే ఈ రాయటానికి ఆయన ప్రభువే నోటితో చెప్పి ఆ ఐదు కాండాలు ఇలా ఇలా కలిగింది, ఇలా కలిగిందని ఆయన చేసిన అనుభవాలన్నీ తన భక్తులతో చెప్పి రాయించడం ఎంత గొప్ప సంగతి అండి. మోషే ఎంత ధన్యుడు. అయితే యోబు అంతకంటే ఐదు వందల మంది ఆ టైంలో యోబు చరిత్రలో ధర్మశాస్త్రం గురించి కానీ, యోబు గురి మరి అబ్రహాం గురించి కానీ ఏమి రాయబడలేదు. అయితే ఆదాం అభిప్రాయంలో వీళ్ళందరి గురించి రాయలేదు, అంతగా పూర్వీకుడు అన్నమాట యోబు. కాబట్టి యోబు కూడా దేవుడు రాసి రాయించిన ఫస్ట్ గ్రంథము యోబు గ్రంథంలో మొదటి మాటలో దేవుని భక్తుల్ని ఎలా ప్రేమిస్తాడో చక్కటి మాట తెలిపాడండి. ఈ ఈ మర్మం చాలా గొప్పది. అయితే ఆదాం అబ్రహం ధర్మశాస్త్ర వివరాలు ఏం లేవు, కానీ ఇతర ఇతర యోబు జన్మించినప్పుడు పరలోక దేవుడు మానవుల కొరకు రాసినటువంటి మొదటి మాట యోబు ఒకటి ఒకటి, యూసు దేశంలో యథార్థవంతులు న్యాయవంతుడు దేవుని పట్ల భయ భక్తులు గలవాడున్నాడు. ఆ మాట ఉందండి. అందుకనే మనం చాలా భయభక్తులు కలిగి ఉండటం, అటువంటి సాక్ష్యం కలిగి ఉండటం మనం స్ఫూర్తి పొందాలి. చెడుతనము విసర్జించిన వాడు అంటే దానికి అర్థం ఏంటి? చెడుతనం విసర్జిస్తే దేవుడు మనల్ని ప్రేమిస్తాడు, మంచి సాక్ష్యం ఇస్తాడు. రెండో తిమోతి రెండులో దేవుని నామం ఒప్పుకొని దుర్నీతి నుండి మనము తొలగిపోవాలి. అటువంటి అనుభవంలోకి మనం రావాలి. యోబు జీవితం సంతోషం కలిగించింది కాబట్టి సైతాన్ వద్ద అతిశయంగా చెప్పుకున్నాడు, నా నా సేవకుని చూసావా అని. ఆ రకంగా మన పట్ల కూడా అటువంటి సాక్ష్యాన్ని పొందుకోవడానికి మనం ప్రయత్నిద్దాం. సంతోషం కలిగించే రీతిగా ఉందాం. పాపంను మరి దేవుని భయం లేనందువలనే పాప విస్ పాపం విస్తరిస్తుంది. మరి మనం భయభక్తులు కలవారిగా జీవించాలి. పాపం చేసిన వెంటనే గ్రహించుకుని I'm sorry అని మనుషుల ముందు చెప్పాలి. దేవుని ముందు కూడా మనం చెప్పేవారంగా ఉండాలి. కొన్ని చక్కటి వాక్యాలు ఉన్నాయండి. సామెతలు ఒకటి ఏడులో దేవుని భయము జ్ఞానం పుట్టిస్తుంది. ఒకటి నాలుగులో యవన యవనస్తులకి తెలివి వివేచన పుట్టించేది దేవుని యొక్క జ్ఞానం. ఇందాక చెప్పుకుందాం, పవిత్రమైంది, నిత్యం నిలిచేది. దేవుని గురించిన భయము చాలా విలువైంది. మరి భయం అనే మాట పద్నాలుగు సార్లు ఈ గ్రంథంలో ఉన్నట్టు చెప్పారు. అయితే మరి ఒకే ఒక చాప్టర్లోనే పద్నాలుగు సార్లు నా కుమారుడా నా కుమారుడా సామెతలో ఉందండి. ఇదంతా కూడా వీటిలో చాలా లాభాలు దేవుని భక్తి భయభక్తులు కలిగి ఉంటే ఉన్నాయి. మనం ఏరుకుంటే ఎన్నో ఆణిముత్యాలు ఉన్నాయి. జ్ఞానము వివేచన వస్తుంది, పవిత్రం కాబట్టి నిత్యం నిలిచేది. ఆ మరి భయం పవిత్రంగా జీవించే స్ఫూర్తినిస్తుంది. ఇరవై ఎనిమిది ఎనిమిది యోబులో యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమనియు పాపము నుండి దూరం చేసుకుంటేయే జ్ఞానము వివేకము. అసలు మొదటి పుస్తకంలో ఆ భక్తుడు ఎంత చక్కటి మాటలు చెప్పాడండి. అదంతా ప్రభువే కదా తనకి ప్రత్యక్షత ఇచ్చాడు. లేకపోతే ఎంత మంచి మాటలు ఎలా తెలిస్తే తనకి? ఇహలోక జ్ఞానం సంపాదిస్తాం కానీ నిర్దోషమైన నిజమైనటువంటి జ్ఞానము దేవుని ఆరాధించట్లో ఉంది, చెడుతనకు దూరంగా ఉండటంలో ఉందని మనం పూర్తిగా ఇటువంటి వాక్యాల ద్వారా గ్రహించుదాం. స్వపరీక్ష చేసుకుందాం. మనకున్నటువంటి ఎటిట్యూడ్ ఎలా ఉందో ప్రభు పట్ల, దేవుని బిడ్డల పట్ల దుష్టత్వం ఎలా తొలగించుకోవాలో వెతుకుదాం. మనం శ్రమ పడదాం, స్వపరీక్ష చేసుకుందాం. దేవునికి భయపడటం భయపడాలని కోరుకోవాలటండి. ఒక మొదటిదిగా ఆయన భయపడటం అని కోరుకోవడం ఇష్టపడాలి. ఆ భయభక్తులు కోరుకునే తిరస్కరించొద్దని బైబిల్లో ఉంది. దావీదు కీర్తన ముప్పై నాలుగు పదకొండు పన్నెండులో యెహో దావీదు కీర్తన ముప్పై నాలుగు పదకొండు పన్నెండు యెహోవా భయభక్తులు నేర్పిస్తానన్నాడు. మనం నేర్చుకోవాలండి. ఆయన భయభక్తులు నేర్పిస్తాననే మాట ఎంత విలువైన మాట అండి. రెండవదిగా యెహోవా భయభక్తులు చెడుతనం విడిచిపెట్టాలి. రెండవ చెడుతనం విడిచిపెట్టే అనుభవం ఉండాలి, ఆయన కోరుకున్న అనుభవం ఉండాలి, నేర్పి నేర్చుకున్న అనుభవం ఉండాలి. ఈ మూడు అవసరమేనండి. సామెతలు ఇరవై రెండు నాలుగులో ఐశ్వర్యము, ఘనత, వినయము, ప్రతిఫలం ఇవన్నీ కూడా మనకి ఆయన ఎంత భయభక్తులుంటే వస్తాయండి. ఘనత కూడా వస్తుందండి. కీర్తనలు మరి ధర్మశా ఒకటో కీర్తనలో ఎంత బాగుందండి. ధర్మశాస్త్రం ధ్యానించుచు ఆకు వాడక తన కాలమందు ఫలమి చెట్టుగా ఉంటాడు. నీటి ఓరన నాటబడిన చెట్టుగా మనం జీవించాలండి. నీటి ఓరన నీరు, వాక్యం నీరు అందుకుంటూ సహవాసంలో ఎదుగుతూ మనం దేవునిలో ఎదగాలి. ఒక మంచి ఉదాహరణ యోసేపు అండి. యోసేపు ముప్పై తొమ్మిది మూడులో, ఆదికాండం ముప్పై తొమ్మిది మూడులో దేవుడు అతనికి తోడై ఉండెను. మనకు తోడై ఉన్నాడా? మనం గ్రహించగలుగుతున్నామా? ఆ పవిత్ర అంత పవిత్రత జీవించడానికి ఇష్టపడుతున్నామా? ఆదికాండం నలభై ఒకటిలో ఉంటాడు, ఇతను అంటే దేవుని ఆత్మగల వారిని కనుగొనగలమా అని ప్రశ్నించారండి అక్కడ నిజ అన్యులు. ఎంత చక్కని కళకు అర్థం చెప్పినప్పుడు, ఒకప్పుడు మరి పొతిఫర్ దగ్గర బానిసగా ఉన్నప్పుడు పెత్తనం అంతా ఇచ్చాడు. తర్వాత ఎంతగానో బ్లెస్ చేయబడ్డాడు. చెరసాలలో కూడా పెత్తనం ఇచ్చారు. తర్వాత సూపర్ పవర్ తో రాజ్యాధికారిగా నియమించబడ్డాడు కదా. అయితే ఫౌండేషన్ ఆఫ్ విజ్డము భయభక్తులే కదండి. ఆదికాండం ముప్పై తొమ్మిది ఏడులో పరిశుద్ధ దేవుని ద్వారా తెలివి నేర్పి నేర్చుకోవాలి కాబట్టి నా వశంలో ఏముంది, మరి శోధన సమయంలో ఎంత చక్కగా చెప్పాడు, నిన్ను తప్ప దేవుడు నా నాకు పొతిఫర్ నాకు అన్నిటి మీద అధికారం ఇచ్చాడు, కానీ అమ్మా నీ మీద నీ నీ మీద నాకు అధికారం ఇవ్వలేదు అని సూటిగా చెప్పి ఎంత తెలివిగా మాట్లాడాడండి. దేవుని ఎడల భయభక్తి వల్ల జ్ఞానము, అవగాహన, ఆ వివేకం ఉంటుందండి. వివేకంగా జ్ఞానం భయప నేను నలభై రెండు పద్దెనిమిది మంచి వాక్యం అండి. దేవునికి భయపడు వాడను అని గుండె మీద చేసుకుని చెప్పాడండి. నేను దేవునికి భయపడేవాడును, ఇంకెవరికి భయపడను అని చెప్పుకున్నాడు. యోసేపు తన జీవితాన్ని భయంతో భద్రపరుచుకున్నాడు. ప్రతి విశ్వాసి చేయవలసిన కర్తవ్యం అదే, జీవితాన్ని భయంతో భద్రపరుచుకోవాలి. పాపంలో పడిపోయినప్పుడు యథార్థంగా ఒప్పుకోవాలి. మరి దావీదు ఎల్లప్పుడూ దేవుని ముందు మరి మరి మంచి కుడిపార్శ్వం ఉన్నాడు, కదల్చబడను. క్రీస్తు గురించిన ప్రవచనం లాగానే ఆ మాట చెప్పాడు. కుడిపార్శ్వం మరి క్రీస్తు కూర్చున్నాడు కదండి, మరి కదల్చబడను అని కూడా చెప్పుకున్నాడు. విశ్వాస జీవితంలో ముందుకే సాగిపోవాలి. సందేహం వల్ల విశ్వాస పోరాటంలో సాగిపోలేము. దేవునికి భయపడి జీవితాన్ని చక్కపరుచుకోవాలి. అబ్రహాము నిజంగానండి, అబ్రహాం జీవితం కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఆ మరి ఎంత ఇష్టం, ఎంతో కాలం పుట్టిన బిడ్డని బలిమ్మంటే తను బయలుదేరాడు కదా. అప్పుడు కత్తెత్తేటప్పటికి అందు మూలంగా నువ్వు నాకు భయపడేవాడని అర్థమైంది అన్నాడు. ఆ మాట ఎంత చక్కటి మాట అండి. అంత చక్కటి కాంప్లిమెంట్ పొందాడండి అబ్రహాము. మన అనుభవాల్లో నువ్వు నిజంగా నాకు భయపడుతున్నావని మన సాక్ష్యం పొందగలమా? మన జీవితాల్లో దేవునికి పరిమళ వాసనగా ఉండగలమా? మరి విలువైన సాక్ష్యంగా మన క్రియలు మరి దీపస్తంభం మీద పెట్టబడిన రీతిగా నలుగురికి వెలుగిచ్చే రీతిగా పరిమళ సువాసనగాను కాంతినిచ్చే వారంగా జీవించగలమా? అది ఆలోచించుకుందాం. భయపడే వారుగా యోసేపు నలభై రెండు పద్దెనిమిదిలో భయపడి వాడనని చెప్పుకున్నాడు. వారి భయంలో గౌరవంతో ఉంటుంది భయము, దండన వల్ల కూడా భయం ఉంటుంది. రెండో దండన మంచిది కాదు, కానీ భయంతో మరి వినయం చూపించి భయము ఆ వినయంతో భక్తి ఉన్నప్పుడు మనకి గౌరవించేటువంటి మనసు కూడా ఉంటుంది. అయితే ఈ అనుభవాలన్నిటి బట్టి మనం మరి ఇస్సాకు బలి అప్పుడు మరి భయపడేవాడు అని చెప్పుకున్నట్టు, ఇక్కడ నేను యోసేపు కూడా నేను దేవునికి భయపడతా అని చెప్పినట్టు, ఈ రకంగా మనం యోబు ఆ జీవితంలో భయభక్తులు కలవాడని సాక్ష్యం చెప్పుకున్నట్టు, ఇవన్నీ తలపోసుకొని భయ మరి పిరికితనంగా ఉండకుండా యెహోవాయందు భయభక్తులు జ్ఞానమునకు మూలము, జ్ఞాన వివేకములకు మూలము. అయితే నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు, పిరికి వారిగా ఉండకూడదని స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి ఈ చక్కటి టాపిక్ లో ఉండే తలంపుల్ని మన హృదయంలో భద్రపరుచుకుని ప్రభు కొరకు జీవిద్దాం. భయం లేకుండా నిర్భయంగా దేవుని దగ్గర కృపాసనతకు వెళ్ళటానికి మనం ఇష్టపడి మన ప్రార్థనాత్మతో, వాక్య ధ్యానంతో, మంచి సహవాసంతో నిత్యత్వం వరకు సాగిపోదాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించుగాక. ఆమేన్.